రైతులు వాణిజ్య పంటలపై ఎక్కువ మక్కువ పెంచుకోవడం వల్లే రైతులు అప్పుల బారిన పడి ఇబ్బందులకు గురవుతున్నారని, దీనికి పరిష్కారం సంప్రదాయ పంటలపై దృష్టి సారించి కొద్దిపాటి తెలివితేటలతో అధిక దిగుబడులు, నికరాదాయాన్ని రాబట్టొచ్చు అంటున్నారు సాంప్రదాయ వ్యవసాయదారులు, నిపుణులు, రిటైర్ ఉద్యోగి కర్ణాటి రామ్మోహన్ రావు.
వివరాలు చూసే ముందు కర్షక మహనీయులకు సమగ్ర సమాచారం అందించడం మా వంతు. మా సమాచారం చూసిన అనంతరం మా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలానే మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మీ వంతు. ఏమండోయ్, మా వీడియో నచ్చితే తప్పకుండా ఓ లైక్ కూడా ఇవ్వండి.
ఆయనకి వ్యవసాయం అంటే ప్రాణం. చిన్ననాటి నుంచి వ్యవసాయంలో మెలకువలు తెలుసుకోవడం ఓ అలవాటు. అంతేకాదు, ప్రస్తుతం ఉద్యోగం నుంచి రిటైర్ అయిన వ్యవసాయంపై మక్కువతో తన వ్యవసాయ క్షేత్రంలో పంట మార్పిడి విధానం ద్వారా పంటలను పండిస్తూ నికర లాభాలు ఆర్జిస్తున్న వైనాన్ని తెలుసుకుందాం.
ఖమ్మం జిల్లా మధిర మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన సాంప్రదాయ రైతు కర్నాటి రామ్మోహన్ రావు గారిది వ్యవసాయ కుటుంబం. చిన్నతనం నుంచి ఆయన వ్యవసాయంతో పాటు చదువుపై కూడా దృష్టి సారించి ముప్పై సంవత్సరాల పాటు వివిధ ప్రభుత్వ సంస్థల్లో సేవలు అందించారు. ఒకవైపు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నా వ్యవసాయాన్ని మాత్రం వీడలేదు. సమయం ఉన్నప్పుడల్లా తోటివారికి సలహాలు, సూచనలు ఇచ్చేవారు. ప్రస్తుతం రిటైర్ అయ్యి విశ్రాంతి తీసుకోకుండా వ్యవసాయం చేస్తూ ఏ ఏ పంటలు వేసుకుంటే మంచిది, వ్యవసాయంలో వస్తున్న మార్పులు, డబ్బుల కోసం ఆశపడి రైతులు విపరీతంగా వాణిజ్య పంటలు వేసుకొని అప్పుల బారిన పడుతున్న రైతులకు సూచనలు, సలహాలు ఇస్తూ వస్తున్నారు. అంతేకాక తనకున్న ఇరవై ఎకరాల్లో పంట మార్పిడి చేస్తూ తాను చేస్తున్న సాంప్రదాయ వ్యవసాయ వివరాలను ఇలా వివరించారు.
నేను కర్ణాటి రామ్మోహన్ రావు, మధిర మండలం, కృష్ణాపురం గ్రామం. బేసిక్గా నేను ఎంఎస్సి జువాలజీ చేసిన తర్వాత లెక్చరర్గా అపాయింట్ అయ్యాను డెబ్బై రెండులో. ఎనభై ఏడులో గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేశాను.
రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు ఎండింగ్ వరకు ఇంటర్మీడియట్ బోర్డులో joint secretary academic and joint secretary అడ్మిన్గా పనిచేసి రిటైర్ అయ్యాను. అయితే పూర్వీకుల నుంచి వచ్చినటువంటి నేపథ్యం, వ్యవసాయ నేపథ్యం నా కుటుంబానికి ఉంది. అందుకని రిటైర్ అయిన తర్వాత నేను ఎక్కడో పట్టణంలో నివసించడానికి నాకు ఇష్టపడక నేను మళ్ళీ వచ్చి మా ఊరు వచ్చి మా సొంత పొలాలు వ్యవసాయాన్ని కంటిన్యూ చేస్తున్నాను. ఉద్యోగ జీవితంలో కూడా దగ్గరలో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు కూడా పొలాలు వ్యవసాయం కౌళ్ళకి ఇచ్చినా మేము చేసినా పర్యవేక్షణ చేస్తుండేవాళ్ళం లీజర్ టైంలో. కాబట్టి వ్యవసాయం అనేది నాకు చిన్ననాటి నుంచి దాని మీద అనురక్తి ఉంది. చిన్నప్పుడు వ్యవసాయం చేసాము. డిగ్రీ హై స్కూల్ చదివినంతకాలం వ్యవసాయం చేసేవాళ్ళం. వ్యవసాయం చేసుకుంటూనే స్కూల్కి వెళ్ళేవాళ్ళం. తర్వాత హెచ్ఎస్సి పాస్ అయిన తర్వాత వన్ ఇయర్ వ్యవసాయం చేసాం. పీయూసీ పాస్ అయిన తర్వాత వన్ ఇయర్ వ్యవసాయం చేసాం. ఆ తర్వాత డిగ్రీ ఎంఎస్సి చేసి తర్వాత ఉద్యోగ జీవితంలో ఓ ముప్పై మూడు నాలుగేళ్ళు ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత మళ్ళీ మా పూర్వీకుల వృత్తి మనసుకు సంతృప్తినిచ్చేది. Something we bring out of earth to eat, అది నాకు అత్యంత సంతృప్తికరమైనటువంటి ఉద్యోగం. భూమి నుంచి మానవాళి తినటానికి కావలసినటువంటి ఉత్పత్తి చేయటం కంటే ఇంకా గొప్ప పని ఇంకోటి ఉంటుందని నేను అనుకోను. ఆ కాన్సెప్ట్ తోటి నేను మళ్ళీ వ్యవసాయానికి మళ్ళీ పునరంకితం అయ్యాను. నాకు పూర్వీకుల నుంచి వచ్చిన ఒక ఇరవై ఎకరాల భూమి ఉంది. దాంట్లో ఒక ఎనిమిది ఎకరాలు మామిడి తోట, అలాగే ఒక ఐదు ఎకరాలు సుబా సుబాబులు వేస్తుంటాం, రెండో కటింగ్ చేస్తున్నాం అది. తర్వాత మిగతా దాంట్లో మెట్ట పంటల్లో పత్తి, పెసర, వేరుశనగ ఇట్లా రకరకాలుగా పంట మార్పిడి పనిలో భాగంగా పంటలు మారుస్తూ ఉంటాం. ఇప్పుడు నేను నిలబడింది ఈ చేను మామిడి తోట పక్కన ఒక రెండు ఎకరాలన్నర ఉంది. మొత్తం ఒక ఐదు ఎకరాల్లో రెండు ఎకరాలన్నర పత్తి వేసాను, రెండు ఎకరాలు ఇది, ఒక అర ఎకరం సుమారు పెసర వేసాను. దీన్ని వేసవికాలం తయారు చేసేటప్పుడు నేను మాకు ఈ బూదాడ నుంచి గొర్రెల మందలు వస్తాయి, వాళ్ళతోటి ఈ రెండు ఎకరాల చేనుకి ఒక వారం రోజులు గొర్రెల పెంట కట్టించాను. గొర్రెల పెంట కట్టించిన తర్వాత దానికి స్ప్రింక్లర్స్తో నీళ్లు పెట్టి గొర్రు ట్రాక్టర్ గొర్రె సాలరి వాళ్ళు తోలి మట్టిలో కలిసేలాగా చేసాం. అలాగే తొలకరి వర్షాలు కాగానే దీంట్లో పెసర వేశాను. దీంట్లో పెసర నేను టూ డాష్ ఫోర్టీన్ అనే పెసర వేశాను, ఐపీఎం టూ డాష్ ఫోర్టీన్ అనేది. అది వాతావరణం కొంచెం అనిశ్చితం కదా వర్షాకాలం, ఒక ఆరు బస్తాలు పెసలైనవి రెండు ఎకరాల మీద. దీన్ని మళ్ళీ దీర్ఘకాల పంట కాకుండా మూడు నాలుగు నెలల్లో పంట అయిపోయే పద్ధతి కోసం వేరుశనగని ఎంపిక చేసుకున్నాను. వేరుశనగ వేయటం వల్ల నాకు ఇంకొక పని ఏంటంటే సాయిల్లో నైట్రోజన్ ఫిక్సేషన్ కూడా అవుతుంది కాబట్టి అది కొంచెం భూమికి రీక్లైమ్ చేయడానికి బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోటి ఈ రెండు ఎకరాల సుమారు వేరుశనగ వేయాలని నిర్ణయం తీసుకొని ఆ వేరుశనగ వేయబోయే ముందు దిక్కులో సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి రెండు కట్టలు చల్లాను. అలాగే లైట్గా పొటాష్ కూడా చల్లాను. ఒక నెల రోజులు అట్లా దుక్కి మాగిన తర్వాత వర్షాలకి గొర్రు దోలి, గుంటకు దోలి తర్వాత వేయ వేరుశనగ వేయబోయే ముందు నేను ఫ్లాసిల్ ఎకరానికి రెండు కట్టల చొప్పున రెండు ఎకరాలకి నాలుగు కట్టలు ఫ్లాసిల్ సిలికాన్ బేస్డ్ ఫెర్టిలైజర్ వేసుకున్నాను. దాని ద్వారా కావలసిన మినరల్స్ అన్నీ మొక్కలకు అందుతాయనేటువంటి ఆలోచనతో వేసుకున్నాను. అలాగే రోటోవేటర్ వేసి ఆ మందంతా భూమిలో కలిసిపోయేలాగా సాలరీ వాళ్ళు రోటోవేటర్ వేసి అసలు పెసర వేసిన జాడ పెసర కట్టు కానీ వాటి జాడే లేకుండా పోయి మట్టిలో కలిసిపోయి మొత్తం కుళ్ళి మట్టిలో కలిసిపోయింది పెసర పెసర రద్దు కానీ ఇవన్నీ కూడా. అలాగే చేను శుభ్రంగా ఉన్న తర్వాత మళ్ళీ స్ప్రింక్లర్స్తో నీళ్లు పెట్టి ఆ తర్వాత నేను వేరుశనగ ఎదబెట్టాను. ఈ రెండు ఎకరాలకి యాభై మానికలు వేరుశనగలు ఎదబెట్టాను. యాభై మానికలు అంటే సుమారుగా ఒక డెబ్బై కేజీల దాకా వస్తాయి అనుకుంటాను. ఎకరానికి ముప్పై ఐదు కేజీలు నలభై నలభై కేజీల లోపు ఒక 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 వరుస ఎదబెట్టాను. ఎదబెట్టిన తర్వాత దాదాపు మొక్కంతా ఒకేసారి వచ్చింది. ఎదబెట్టిన థర్డ్ డే నాడు సెకండ్ డే నాడు నేను పిండి మిథాలిన్ ఒకటి కలుపు మందు స్ప్రే చేశాను. పైన ఎకరానికి ఆరు ట్యాంకులు తైవాన్ పంపుతో స్ప్రే చేశాను. దానివల్ల మొక్కతో పాటుగా వేరే గడ్డి ఏమీ రాకుండా ఆగిపోయింది.
సీడ్ ట్రీట్మెంట్ ఏమైనా
సీడ్ ట్రీట్మెంట్ వేసేటప్పుడు దానికి నేను ఈ సీడ్ బూస్ట్ అని ఈ ఫ్లాసిల్ కంపెనీ వాళ్ళదే, అది కూడా సీడ్ ట్రీట్మెంట్ చేశాను.
సీడ్ బూస్ట్.
బాగా ఎకరానికి రెండు ప్యాకెట్లు నాలుగు ప్యాకెట్లు సీడ్ బూస్ట్ మొత్తం మీద యాభై మానికలకి ఫుల్గా కలిపి వాటిని ఎదబెట్టాను. ఎదబెట్టడం కూడా నేను అరకతోటి, మామూలు ఎడ్లరకతోటి, మామూలు వెనకటి నాటుగొర్రుతోటి, జడ్డిగంతోటి, మూడు సార్లు జడ్డిగంతోటి పూర్తిగా ఈ యాభై మానికల ఇత్తనాలు కరెక్ట్గా ఈ ఒక పది సెంట్లు తక్కువ రెండు ఎకరాలకి సరిపోని వచ్చినాయి. నిండా మొలిసింది పైరు. నిండా మొలిసిన తర్వాత జనరల్గా ఇదివరకు ఎట్లా ఉండేదంటే వేరుశనగ వేసినప్పుడు మొక్క మొలుస్తుండగానే వేరు కుళ్ళి అక్కడక్కడ మొక్కలు ఎండిపోతుండేవి. కానీ ఈసారి నాకు మరి సీడ్ బూస్ట్ ఫలితమా, లేకపోతే ఈ ఫ్లాసిలా, లేకపోతే మరి క్లైమేటా, లేకపోతే నేను చేసిన వ్యవసాయంలో భాగమా, మొత్తం మీద సీడ్ ఒక్కటి కూడా చేను మీద మొక్క దశలో చనిపోవడం అనేది నేను ఎక్కడ గమనించలేదు. అలాగే ముప్పై రోజులు ఇరవై ఐదు ముప్పై రోజుల మధ్యలో మాకు ఒక జల్లు పడింది వర్షం. యాక్చువల్గా నేను ముప్పై రోజులకి తడి పెట్టాలనుకున్నాను, కానీ అనుకోకుండా వర్షం పడింది. అది కూడా పెద్ద వాన, నీళ్లు చేను మీద నీళ్లు బొర్రెలు ఎంత వాన కాకుండా మామూలుగా స్ప్రింక్లర్తో వేసినట్లుగానే పదునులో పదును కలిసే మేరకు జల్లు పడింది. నాకు అది బాగా కలిసి వచ్చింది, మొదటి తడిగా అది పనికి వచ్చింది. ఇంకా ఆ తర్వాత దాన్ని ఫర్దర్ వేసిన ప్రతి తడి కూడా నేను స్ప్రింక్లర్స్ తోటే, ఫ్లడ్ ఇరిగేషన్ అనేది చేను మీద ఇవ్వాలా నేను. అందుకే ఇప్పుడు నేను శనగ బీగుతుంటే దురదలాడుతూ మండలన్నీ ఒక్క కాయ కూడా తెగిపోకుండా ఈజీగా వచ్చేస్తున్నాయి. అదే నేను ఫ్లడ్ ఇరిగేషన్ పెట్టుంటే మట్టి అంతా పేరుకుపోయి బండబట్టి అది పీకేటప్పుడు కాయలు తెగిపోవటమో, లేకపోతే మండలు మొగిలో కొంచెం ఫంగస్ వస్తే మొదట్లో కొంచెం కాయలు దిగిపోయి కాడ ఒట్టి కాడ బయటికి రావడం ఇవన్నీ జరుగుతుండేవి. సాయిల్ నేను ఫ్లడ్ ఫ్లడ్కి బదులుగా స్ప్రింక్లర్స్ పెట్టడం వల్ల నాకు భూమి అంతా గుల్లగా వారి గుల్ల గుల్ల అలాగే ఉండిపోయింది. ఇప్పటికి కూడా అదే పరిస్థితిలో ఉంది. అలాగే నేను ప్రతి పదిహేను రోజులకి ఒకటి ఫ్లడ్ ఈ దీనికి స్ప్రింక్లర్స్ని వేస్తుండేవాళ్ళని. ఒక్కొక్క మునుగు ఐదు ఆరు గంటలు పెట్టేవాడిని. అట్లా నాలుగు మునుగులు అవుద్ది నాకు. రెండు రోజుల్లో చేను రెండు ఎకరాల చేను స్ప్రింక్లర్స్ తోటి పదునులో పదును కలిసేదాకా చల్లేవాడిని. తర్వాత దీనికి పై మందులుగా నేను పంట సస్యరక్షణకు మాత్రం నాకు మొదట నలభై రోజులు వచ్చేవారి దాకా కూడా పూత ఫుల్గా రావటం, వేళ్ళు కింద దిగటం గమనించాను. అప్పటికి నాకు ఇంకేమీ ఆకు మీద మచ్చ కానీ ఇవేమీ కనిపించలేదు. జనరల్గా ముప్పై నలభై రోజులు వచ్చేసరికి ఆకు మీద చిన్న చిన్న మచ్చలు వస్తూనే ఉంటాయి, ఫంగస్ డిసీజ్కి సంబంధించిన ఆకు మచ్చ తెగులు వస్తూనే ఉంటాయి. కానీ ఈసారి కొంచెం అది డిలే అయింది, దాదాపు ఫార్టీ డేస్ దాటిన దాకా కూడా ఆకు మీద మచ్చ కానీ రాలేదు. అలాగే దానికి కారణం కూడా నేను అనుకుంటాను, నేను వేసినటువంటి ఫ్లాసిల్ సీడ్ ట్రీట్మెంటు ఇవన్నీ కూడా దానికి హెల్ప్ చేసి నేను అనుకుంటాను. అలాగే మొదటిసారి forty days thirty five days అప్పుడు ఆకులు అంటుకునే పురుగు వచ్చింది. దాన్ని లీఫ్ మైనర్, లీఫ్ వెబ్బర్ అంటాం. దానికి నేను మామూలుగా ఆర్తిను మామూలు క్లోరోపైరిఫాస్ కొట్టాను, దాదాపుగా కంట్రోల్ అయింది. మధ్యలో ఒక్కసారి మాత్రం నేను కోరజన్ కొట్టవలసి వచ్చింది. ఒక లద్దె పురుగులు ఇవి పూర్తిగా కంట్రోల్ కాకపోవడంతో ఒకసారి
కొరాజిన్
కోరజన్ అది కట్టడం వల్ల పురుగు బాగా కంట్రోల్ అయింది. కానీ ప్రతిసారి నేను కవచ్ కానీ, తర్వాత ఫంగిసైడ్ బావిస్టిన్ కానీ, లేకపోతే శాప్ కానీ ఇవన్నీ మార్చి మార్చి ఒక ఐదు సార్లు నేను ఫంగిసైడ్ కొట్టాను దీని మీద. ఫంగిసైడ్ ఫంగిసైడ్ కొట్టిన ప్రతిసారి ఏదో ఒకటి క్లో పురుగు మందుగును, తర్వాత సక్కింగ్ పెస్ట్ కోసం కాన్ఫిడార్ ఇవి కలిపి కొడుతుండేవాడిని.
పురుగు మందు.
అలాగే నా పైరు పూర్తిగా ముదిరిన తర్వాత, కాయ పూర్తిగా పక్వానికి వచ్చిన తర్వాత కూడా నా వేరుశనగ చేను పచ్చగా నవనవలాడుతూ ఎక్కడ దానికి వయసు మీరింది పూర్తిగా రాలి వాడిపడుద్దేమో అనేటువంటి పరిస్థితి లేదు నాకు. నవనవలాడుతూ అలాగే చివరి వరకు కింద కాయ మొలిసే వరకు కూడా, అంటే కాయ పక్వానికి వచ్చి కింద కాయల నుంచి మళ్ళీ గింజలు మొలుస్తున్నాయి అంటే ఆ దశ వరకు దాన్ని అలాగే పొలం మీద ఉంచాను. వేరుశనగ నేను ఎంచుకోవటానికి ప్రధాన కారణం ఇది వంద నూట ఇరవై రోజుల్లో అయిపోద్ది. తర్వాత నెక్స్ట్ నేను దీని మీద నువ్వు చల్లుకుందాం అనుకుంటున్నాను. వేరుశనగ అవగానే నువ్వు చల్లి గొర్రెదోలు వదిలిపెడితే ఎండాకాలం నూనె గింజలు కాసిన మళ్ళీ ఉపయోగపడితే తొలకరనాటికి మళ్ళీ చేను ఖాళీ అవుద్ది. అయితే వేరుశనగను ఎంపిక చేసుకునేటప్పుడు భూమిని బట్టి, అక్కడ ఉండే పరిస్థితులను బట్టి మనం ఎంపిక చేసుకోవాలి. నీళ్లు పుష్కలంగా ఉండి నెక్స్ట్ క్రాప్ మనం ఏం వేయదలుచుకోలేదు అనుకున్నప్పుడు నూట ఇరవై రోజుల రకాలు కూడా వేసుకోవచ్చు. కానీ మనకి నెక్స్ట్ ఇంకో క్రాప్ వేసుకోవచ్చు, మనకు సరిపడా నీళ్లు చల్లుకోవడానికి వేరే స్ప్రింక్లర్స్తో కానీ వేరే వ్యవసాయం చేసుకోవడానికి నీళ్లు ఉన్నాయనుకున్నప్పుడు తొంభై రోజుల నుంచి వంద నూట పది రోజుల్లో వచ్చేటువంటి కే సిక్స్ లాంటివి వేసుకుంటే ఇది నూట పది రోజులు మ్యాక్సిమం పీరియడ్. కానీ నూట పది రోజులు ఉండాల్సిన రూల్ ఏమీ లేదు. ఎందుకంటే క్రాప్ మనం సవ్యంగా పోషించుకున్నప్పుడు కాయలన్నీ ఒకేసారి పడతాయి, ఒకేసారి ముదురుతాయి. అలాగే ఆకు చివర్ల మీద కొంచెం ఆకు గ్రీనిష్ కలర్ తగ్గి కొంచెం లైట్గా పసుపు రంగు వస్తూ ఉంటుంది. అలాగే లోపల కాయలు మనం పీకి కాయలను చూసినప్పుడు కాయ లోపల గింజలేమో ఎర్రడాలు ఉంటాయి, ఆ పొట్టు లోపల నలుపు కలర్ వస్తుంది, పైనుండే పెంకు లోపల నలుపు కలర్ ఉంటుంది, గింజలేమో ఎర్రగా ఉంటాయి. అలాగే ముదురు కాయలు, చెట్టుకు పడ్డ ముదురు కాయలు ఆల్రెడీ మొలకొస్తూ ఉంటాయి, భూమిలోనే మొలుస్తూ ఉంటాయి. చెట్టు మండబీకి చూస్తే అక్కడక్కడ కాయలు మొలుస్తూ ఉంటాయి. కాయలో నుంచే సీడు తన్నుకొని మొక్క వచ్చేస్తూ ఉంటుంది మళ్ళీ క్రాపు. కాబట్టి ఆ దశలో మనం శనగని ఖచ్చితంగా హార్వెస్ట్ చేయాల్సిందే, లేకపోతే ముదురుకాయలన్నీ మొలిసి పంట ఆగమవుద్ది. అలాగే మరీ లేతకాయలు తీసుకుంటే గింజలు సైజు తగ్గుతుంది, దాంట్లో ఉండేటువంటి నూనె శాతం తగ్గుతుంది, అలాగే కొన్ని సొట్టగాయలు తాలుగాయలు అవుతాయి. కాబట్టి ఆ పక్వ దశని జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. దానికి ఉన్న ఇండికేటర్స్ని మీరు జాగ్రత్తగా ఆకు పసుపు రంగుకు రావడం, అలాగే కాయల లోపల ఉండే గింజలు ఎర్రడాలు రావడం, అలాగే కాయ పొట్టు లోపల వైపున నల్లగా కావటం, ఇవన్నీ కూడా కా మనకి క్రాప్ పక్వానికి వచ్చిందని హార్వెస్ట్ చేసుకోవడానికి ఇండికేటర్స్ అవి. అవి చూసుకొని, లేదా కేవలంగా వన్ ట్వంటీ డేస్ ఉంటుంది కాబట్టి ట్వంటీ డేస్ ఉందాం అనుకుంటే కుదరదు. అలాగే లోపల ఉండేటువంటి పరిస్థితిని, క్రాపు కాయలు పరిస్థితిని బట్టి మనం పది రోజులు అటు ఇటుగా మనం, ఇప్పుడు నేను వేసుకున్నటువంటి కే సిక్స్ మ్యాక్సిమం నూట పది రోజులు ఉండొచ్చు, కానీ నాకు వంద రోజులకి వచ్చింది. అక్టోబర్ ఇరవై నాలుగుకి వేసుకున్నాను, ఈ ఫిబ్రవరి రెండో తారీఖుకి నేను క్రాప్ తీసేస్తూనే ఉన్నాను. అంటే ఒక పది రోజులు ఏడెనిమిది రోజులు నాకు ముందే వచ్చింది క్రాప్, దాని షెడ్యూల్ టైం కంటే. ఆ షెడ్యూల్ రావటానికి కూడా అదేదో క్రాపు రోగగ్రస్తమై రావటం కూడా కాదు, హెల్దీగా ఉండి కాయలు నిండుగా ఉండి గింజ నిండుగా ఉండి పూర్తిగా కాయ ఆరోగ్యంగా పూర్తిగా ఊరి ఆ కాయలు కూడా పగలగొట్టుకొని గింజలు మొలుస్తున్నాయి భూమిలో. అంటే it is a clear indication that crop harvesting time అయిందని. అలా దాన్ని బట్టి క్రాప్ హార్వెస్టింగ్ కూడా మనం కరెక్ట్గా ఎంపిక చేసుకోవాలి. కేవలం విత్తనాలతో వచ్చే దాని రోజులు లెక్క వేసుకొని మాత్రం చూడొద్దు, క్రాప్ను కూడా మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఆయన మాటల మనిషి కాడు, ఏదైనా చేసి చూపిస్తాడు. వాణిజ్య పంటలను వేయడం తగ్గించి సంప్రదాయ పంటలు వేసుకుంటే వచ్చే లాభాలు ఏంటి అని, ఆయన చేస్తున్న వ్యవసాయ పద్ధతులు ఏంటి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
వాణిజ్య పంటలైన మిరప, పత్తి పంటలపైనే రైతులకు మక్కువ ఎక్కువని, అధిక డబ్బులు వస్తాయి అనే అపోహలతో లక్షలు పెట్టుబడి పెట్టి ఒక్కొక్కసారి ప్రకృతి సహకరించకపోవడంతో రైతులు అప్పుల పాలవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏడాదికి ఒక్క వాణిజ్య పంట వేసి మిగతా రోజులు భూమిని ఎడారిగా ఉంచడం కన్నా సాంప్రదాయ పంటలు మినుము, పెసర, శనగ మొదలగు పంటలను ఏడాదిలో మూడు సార్లు వేసుకొని మంచి దిగుబడులే కాక భూమిని కూడా సారవంతం చేసుకోవచ్చని సూచిస్తున్నారు. తాను తొలకరిలో పెసర వేశానని, ఇప్పుడు శనగ వేశానని, తర్వాత నువ్వులు వేసుకుంటానని, ఏడాదిలో తాను మూడు పంటలు వేసుకుంటూ నికర ఆదాయాన్ని తెచ్చుకుంటానని చెప్పారు. మూడు పంటలు ఎన్ని రోజులకు వస్తాయో, నీటి వినియోగం ఎలాగో, పంట పంటకు మధ్యలో ఆయన అనుసరిస్తున్న విధానం ఏమిటి అనే పూర్తి వివరాలను ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
సస్యరక్షణ భాగంగా మొదటి తడి అప్పుడు నేను తీసుకున్నటువంటి ప్రత్యేక జాగ్రత్త ఏమిటంటే, ఒకటి, మొదటి వర్షం పడి థర్టీ డేస్ తర్వాత వర్షం పడిన తర్వాత నేను ఇరిగేషన్ ఇద్దాం అనుకున్నది forty forty five days first irrigation స్ప్రింక్లర్స్తో ఇచ్చిపోయే ముందు కొంచెం లైట్గా ఇరిగేషన్ ఇచ్చిన తర్వాత, అంటే పదుల్లో పదును కలిసి దాకా ఇచ్చిన తర్వాత దాని మీద నేను ఫ్లాసిల్, మ్యాక్టిస్ అనేటువంటి రెండు పైన ఉండే ఫెర్టిలైజర్స్, దాంట్లో ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, దాంట్లో ఉండే అన్ని మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషక పదార్థాలన్నీ దాంట్లో ఉన్నాయి. కాల్షియం, మెగ్నీషియం, టైటానియం, సిలికాతో పాటు ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ఆ మిక్సరు చల్లిన తర్వాత మళ్ళీ స్ప్రింక్లర్ చల్లాను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు, ఎందుకంటే ఆకుల మీద ఏదైనా ఉన్నా కూడా అది భూమిలోకి పోకుండా, అది చెట్టు మీదనే ఉండి ఆకుల మీద ప్రభావం చూపకుండా భూమిలో పోయేటట్టుగా కలిపాను. అలాగే మొదటే చల్లి స్ప్రింక్లర్ వదిలితే ఆ నీళ్ళన్నిటికీ లోపల భూమిలోకి నీళ్లతో పాటుగా ఎరువంతా లోపల దాకపోద్ది కాబట్టి సరిపడా తడిచ్చిన తర్వాత పైన చల్లి దాని మీద ఒక ఐదు పది నిమిషాలు మాత్రమే స్ప్రింక్లర్ వదలడం వల్ల వేళ్లకు అందుబాటులో లెవెల్లోనే ఆగిపోయింది ఎరువు. దానివల్ల చెట్టు దాన్ని పూర్తిగా వినియోగించుకునే అవకాశం ఏర్పడింది. అట్లాగే స్ప్రే చేసేటప్పుడు నేను ఈ ఫంగిసైడ్స్తో పాటు మధ్యలో మొదటిసారి స్ప్రే చేసేటప్పుడు సీడ్ బూస్ట్ని మళ్ళీ ఆకు మీద చిన్న పైరు మీద నలభై రోజుల పైరు మీద మళ్ళీ ఒకసారి స్ప్రే చేశాను. బహుశా ఇవన్నీ ప్రభావమేనేమో నాకు తిక్క ఆకుమచ్చ తెగులు అనేది అంచె దశలో వచ్చిందాక కూడా చేను మీద లేదు. ఇక నాలుగు రోజుల్లో పీకుతా అనగానే ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మచ్చలు కనపడుతున్నాయి. అసలు కాడ మీద మచ్చ కానీ, కాడ వడబట్టం కానీ, కాడ వేలాడబడి నేల కత్తుక్కోవటం కానీ ఎక్కడా నాకు చేలో లేదు. అందుకని నాకు ఈ ఈ సంవత్సరం చేసినటువంటి వ్యవసాయం గతంలో నేను ఎప్పటి నుంచో నేను వేరుశనగ పండిస్తున్నాను, కానీ ఈ రకంగా పైరు చివరి వరకు నిలబడి ఉంటానని నేను ఈసారి నేను గమనించాను. బహుశా మరి నేను ఈ నైట్రోజన్ ఫెర్టిలైజర్స్, కాంప్లెక్స్ ఫెర్టిలైజర్స్ నేను పొరపాటును కూడా వేయలేదు. ఒక దిక్కులో మాత్రం రెండు సూపర్ కట్టలు ఎకరానికి రెండు సూపర్ కట్టలు చల్లాను. ఇంకా ఆ తర్వాత అంతా ఫ్లాసులు, మ్యాక్సెస్, తర్వాత సీడ్ బూస్ట్ వీటితోటే మేనేజ్ చేశాను.
అప్పుడప్పుడు ఒక రెండు సార్లు కావచ్చు, రెండు సార్లు బావిస్టును, ఒకసారి శాప్ ఇవి కొట్టాను పైన సస్యరక్షణకి. మొత్తం మీద నాకు ఏటా కంటే కూడా చాలా రెట్లు, అంటే ఏటా ఇరవై బస్తాలు అయితే ఈడు ముప్పై బస్తాలు తక్కువ కాకుండా అవుద్దని. ఏటా ఎకరం వేస్తే ఇరవై బస్తాలు పండితే గొప్ప, కానీ ఈసారి నాకు ఎకరం ముప్పై బస్తాలు అవుద్ది అనేటువంటి నమ్మకం ఉంది. ఈ చేను కూడా మీరు నిండుగా పైరు ఉండటం వల్ల వర్రెలన్నీ దగ్గర దగ్గరగా వరిలో క్రాప్ ఏటా కంటే కూడా డబుల్ క్రాప్ కానొస్తుంది చేను మీద. అలాగే ఒక్కొక్క మండ కాయలు కూడా వరుసగా నిండుగా కాపు ఉంది, కాయల్లో గింజ నిండుగా ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత గత సంవత్సరానికి గతంలో పండించిన దానికి ఇప్పుడు పండించిన దానికి నేను చేసిన వ్యవసాయంలో తేడా ఏమిటంటే ఫ్లాషులు, మ్యాక్సిస్, సీడ్ బూస్ట్ వాడటం అదొకటే నేను అదనంగా చేసింది. ఇదివరకు ఉన్న మాదిరిగానే చేశాను. బట్ ఇవి వేసిన తర్వాత వీటి ప్రభావం అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే దాంట్లో ఉండే సూక్ష్మ పోషక పదార్థాలన్నీ కూడా మొక్క హెల్తీగా పెరగటానికి. అలాగే ఇది విచ్చలుడిగా కూడా ఏం పెరగలే, మోకటెత్తు దాటి తొడలెత్తు ఏం పెరగలేదు, చక్కగా ఉన్న స్థాయిలో మోకటెత్తు లోపులోనే పెరిగింది. మరీ ఎత్తు పెరిగి కింద పడే అవకాశం కూడా లేదు పోయింది. అదే నేను కాంప్లెక్స్లో వేసి ఉంటే పెరిగేది, పెరిగి నేల మీద పడేది, తెగుళ్ళు వచ్చేవి. దానికి బదులుగా ఇవి నేను చేయటం వల్ల నేను ఈ సంవత్సరం సంతృప్తికరంగా ఒక రకంగా దీన్ని వేరుశనగని ఇలా చేయొచ్చు అనేది మిగతా మందికి పది మందికి చెప్పడానికి వీలుగా ఈ ఏడు పంట దిగుబడి వచ్చింది. కాబట్టి ఈ ఫ్లాసిల్ ఎరువుని పంపిస్తున్నటువంటి, ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి కంపెనీకి, దాన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి మిత్రులకు, అలాగే దాన్ని నాకు ఇంట్రడ్యూస్ చేసి దాన్ని వాడుకునేలాగా నాకు ఆ రకంగా నన్ను ఎడ్యుకేట్ చేసినటువంటి రైతు మిత్రులు స్వామి గారికి, వీరందరికీ నేను మరోసారి కృతజ్ఞత తెలుసుకు చెప్పుకుంటున్నాను. వేరుశనగ వేయబోయే ముందు తొలకరలో మనం వేసిన పంట ఏదైతే ఉందో పెసర, అది త్రీ ఎయిటీ ఫైవ్ ఉంది. అలాగే ఐపీఎం టూ డాష్ ఫోర్టీన్ కూడా ఉంది. నేను తొలకరలో వేసినప్పుడు టూ డాష్ ఫోర్టీన్ వేసుకున్నాను. అది పైగా మొజాయిక్ రెసిస్టెంట్ వెరైటీ, అది మొజాయిక్ తెగులు రాదు దానికి. దాంతో నాకు ఒక ఆరు బస్తాల దాకా పెసలు వచ్చినాయి ఈ రెండు ఎకరాల మీద. అవి నేను ఆరు వేల లెక్క పెసలు అమ్ముకున్నాను. నాకు వచ్చినటువంటి ముప్పై ఆరు వేలు నాకు ఈ పొలాన్ని దుక్కి వేయటానికి, మందులు వేయటానికి, రోటవేటర్లు దొరకటానికి, వేరుశనగకాయలు కొనుక్కోవటానికి, మళ్ళీ వేరుశనగకాయలు విత్తనం వేయటానికి, ఫ్లాసిల్ లాంటి ఎరువుని, మ్యాక్సిస్ లాంటి ఎరువుని, సీడ్ బూస్ట్ లాంటి టాప్ మీద చల్లేటువంటివి, ఇవన్నిటి కూడా నాకు పెట్టుబడికి సరిపోయినాయి. ఇప్పుడు నాకు రెండు ఎకరాల మీద ఒక అరవై బస్తాలు కావచ్చు, యాభై పైన అరవై లోపల అవుతాయి. ఒక పది క్వింటాలు అయితే ఎకరానికి చొప్పున అవుతాయి, ఎకరానికి పది క్వింటాలు చొప్పున. పది ఎనిమిదిలైనా మార్కెట్లో తొమ్మిది తొమ్మిది వందల తొమ్మిది వేలు అంటున్నారు, కానీ నేను యావరేజ్ ఎనిమిది వేసుకున్నా కూడా నాకు ఎకరానికి ఎనభై వేలు, నాకు దీని మీద పెట్టిన ఖర్చు ఆల్రెడీ పెసల్లో వచ్చింది కాబట్టి నాకు ఎకరానికి ఒక ఎనభై వేలు నికరాదాయం వచ్చే పరిస్థితి ఉంది. నాకు వేరుశనగను పండించుకోవటం అనేది జాగ్రత్తగా చేస్తే నికరంగా ఆదాయం వస్తుంది, ఫ్లక్చుయేషన్స్ ఏమి ఉండవు. భూమి నాకున్న లిమిటెడ్ మెట్ట భూమి, మామిడి తోట సుబాబుల భూమి నాకు వ్యవసాయయోగ్యమైనటువంటిది లిమిటెడ్ మెట్ట భూమి ఉంది ఒక ఐదు ఎకరాలు. కాబట్టి దీంట్లో మనం మ్యాక్సిమం మనం క్రాప్ తీసుకోవటానికి, అది కూడా హెచ్చుతగ్గులు లేకుండా నికరం ఆదాయం రావడానికి వీలుగా దీంట్లో రెండు మూడు పంటలు వేసే అవకాశం కోసం నేను చూస్తాను. నేను తొలకరిలో పెసరేసాను. ఎకరానికి ఒక ఆరు, అదే రెండు ఎకరాల మీద ఒక ఆరు బస్తాలు పెసలైనవి. అవి వేరుశనగ సరిపోయినాయి. వేరుశనగ వచ్చేది నికరాదాయం. ఇప్పుడు వేరుశనగ తీయగానే నేను ఒక వారం పది రోజులు దీన్ని ఎండబెట్టిన తర్వాత కాయలు కోస్తాను. దీన్ని బయటకు తీసిన తర్వాత ఈ చెత్తని యాక్చువల్గా నేను రోటోవేటర్లో వేసి మట్టిలో కలపటం ఒక భాగం, లేదా మనకు పశువులు ఉంటే దీన్ని వేరే పశువుల ఎరువుతో పాటు అక్కడ కాంపోస్ట్ లాగా పశువుల ఎరువు దెబ్బలు వేసి దాని మీద పేడకళ్ళు వేస్తే తొలకరి నాటికి మంచి ఎరువు అవుద్ది. అట్లా దీన్ని ఎరువుగా వాడుకోవచ్చు. తర్వాత దీని తర్వాత అత్యంత స్వల్పకాలంలో ఉండేవి నువ్వులు. డెబ్బై ఐదు రోజులు ఎనభై రోజుల లోపల మనకు నువ్వు పంట వస్తుంది. పైగా దానికి పెద్ద పెట్టుబడి కూడా లేదు. ఒక ఒక తవిడ మినువులు అయితే మూడు సోళ్ళ మినువుడు అయితే శుభ్రంగా ఎకరానికి ఎక్కువ ఎక్కువ నువ్వులు. అందుట్లో తెల్ల నువ్వులు ఉన్నాయి, బ్రౌన్ ఉన్నాయి. నల్ల వాటికంటే కూడా బ్రౌన్ ఇవి, తెల్ల వాటికేమో ఖరీదు ఎక్కువ, కొంచెం ఈల్డింగ్ తక్కువ అనుకుంటారు. కానీ బ్రౌన్ నువ్వులు చాలా విలువ, పోషక విలువల లెక్క ప్రకారం కానీ అవి కూడా చాలా మంచివి. మనకి నచ్చినటువంటిది, మన పొలానికి సూటబుల్ అయ్యేటువంటిది. ఒకసారి ఆ నువ్వు పంట నేను దీన్ని దీన్ని తీయగానే నెక్స్ట్ వారం పది రోజుల్లో నేను దీంట్లో నువ్వు వేసుకుంటాను. ఈ నువ్వు కూడా మనకి స్ప్రింక్లర్లతో రెండు మూడు తళ్ళు ఇచ్చుకుంటే చాలు. ఎండాకాలం ఓ మోకట్టెత్తు పెరుగుతుంది, మోకట్టు మోకట్టు పైన పెరుగుతుంది. దానికి కింద నుంచి పైదాకా అన్ని కాయలే ఉంటాయి. మళ్ళీ నలుగురితో కోయించుకోవటం, వాళ్ళు ఇత్తనాలు రాపుకోవటం, అదనంగా నాకు అది ఒక అదనపు ఆదాయం ఆదాయం దానికి వేరే నేను పెట్టే ఖర్చు లేదు. అలాగే రెండుసార్లు రోటోవేటర్ వేస్తాను, సరిపోద్ది. అంతవరకు ఇంక నాకు ఎంత దానికి ఖర్చు పెట్టేది లేదు, నేను మందు చల్లే పని కూడా లేదు. కాకపోతే పైన ఒకటి రెండు సార్లు నేను పురుగు మందులు ఏమన్నా చల్లాల్సి వస్తే అవసరం ఉంటే చల్లుతాను. కాబట్టి రైతులు ఏదో దీర్ఘకాలికంగా పెసరు ఏదో మిను మిరప తోటలో లేక పత్తిలో వేసుకొని దాంతో ఇబ్బంది పడేదానికంటే మన సాంప్రదాయ పంటలు మనం వేసుకొని సంవత్సరానికి మూడు రకాల పంటలు వేసుకుంటూ ఖచ్చితంగా నికర ఆదాయం, అంత నష్టం ఉండదు. కొంచెం కాలం కలిసి వచ్చి రేటు కలిసి వస్తే బాగా మంచి లాభాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు మరీ వాణిజ్య పంటల మీదకి విపరీతంగా మొగ్గుపడి నష్టపోకుండా మళ్ళీ సాంప్రదాయ పంటల్ని మనం కాస్త జాగ్రత్త తీసుకొని సమయానుకూలంగా పండించుకుంటే రైతాంగంలో ఈ అప్పుల్లో నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఇదండి వాణిజ్య పంటలు వద్దు, సంప్రదాయ పంటలే ముద్దు అంటున్న రైతు రామ్మోహన్ రావు గారి మనోగతం. ఆయన సలహాలు సూచనలు ఇవ్వడమే కాక ప్రయోగాత్మకంగా ఆయన పండించి చూపిన విధానం కూడా ఓ అద్భుతం. అందరూ ఇలా చేస్తే భూమి సారవంతంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారం ఉత్పత్తులు కూడా ప్రజలకు అందించొచ్చు అంటున్నారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని వివరాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.